మైక్రోసాఫ్ట్ విండోస్లో వచ్చిన సమస్యపై వివిధ రకాల పుకార్లు షికార్లు చేశాయి. హ్యాక్ చేశారని, సైబర్ అటాక్ జరిగిందని ఇలా చాలా అన్నారు. కానీ చివరకు కంపెనీ ఇందులో బగ్ ఉందని తేల్చింది. అయితే టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ కొత్తగా అనేక సాంకేతిక సమస్యలు ఉత్పన్నమవుతూనే ఉంటాయని అనడానికి ఇదో ఉదాహరణ చెప్పవచ్చని నిపుణులు అంటున్నారు. మరి ఆ బగ్ ఏంటి, మైక్రోసాఫ్ట్పై గతం నుంచి ఉన్న విమర్శలేంటి, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఎలాంటి చర్యలు చేపట్టాలి, ఇలాంటి విషయాలను రామకృష్ణ గారి మాటల్లోనే విందాం.
అంటే ఒక విధంగా చూస్తే గతంలో మైక్రోసాఫ్ట్ ఒక నాసిరకమైన ఉత్పత్తి అని స్టీవ్ జాబ్స్ లాంటి వాళ్ళు వ్యాఖ్యానం చేశారు. దాన్ని ఎలా చూడొచ్చు?
అంటే అఫ్కోర్స్ ఓల్డెన్ డేస్ మొదట్లో కనుక తీసుకుంటే యూనిక్స్ కానీ లేకపోతే యాపిల్ వాళ్ళవి కానీ అదర్ చాలా బెటర్ సిస్టమ్స్ వచ్చినాయి ఇనీషియల్గా. తర్వాత తర్వాత ఏమైందంటే వాళ్ళు గ్రో అవ్వలేటానికి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఎందుకంటే ఇది లో కాస్ట్ ఇది అవటంతో ఏమవుతుందంటే కంప్యూటర్ హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ఆ కంపెనీ ఎస్పెషలీ వాటిట్లో అన్నిట్లో యూనిక్స్ ఏమైనా మెయింటెనెన్స్ చాలా కష్టం, అంటే చాలా నాలెడ్జ్ కావాలి. వేరాజ్ యాపిల్ సిస్టమ్స్ ఏమైనా కాస్ట్లీ. ఈ ఐదులో తీస్తే ఓన్లీ యాపిలే చేస్తుంది, వేరే వాళ్ళని చేయనీదు, హార్డ్వేర్ కానీ సాఫ్ట్వేర్ కానీ. వేరాజ్ ఇప్పుడు విండోస్ వీటిలోకి వచ్చేటప్పటికి ఏంటంటే మల్టిపుల్ పీపుల్ హార్డ్వేర్ డెవలప్ చేస్తున్నారు, ఓన్లీ ఆపరేటింగ్ సిస్టమ్ మైక్రోసాఫ్ట్ ఇస్తుంది. కాబట్టి హార్డ్వేర్ కాస్ట్ని చాలా తగ్గించడం అనేది జరిగింది ఓవర్ the years. ఇప్పుడు వెనకటితో కంపేర్ చేసుకుంటే last ten fifteen years twenty years నుంచి Microsoft is evolved very well, అంటే compare to the other scenarios. ఇప్పుడు చాలా మట్టుకు బాగానే వర్క్ చేస్తుంది అనేది నా అనుభవంతో చెప్తున్నాను. అంటే ఊరినే పై పైన చెప్పటం కాదు, మేము when we are working ఆ టెక్నాలజీ మీద వర్క్ చేసి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేటప్పుడు అంతకుముందు రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ తగ్గిపోయినాయి, చాలా హైలీ రిలయబుల్గానే వర్క్ చేస్తుంది. కాబట్టి మనం దాని గురించి మరీ అంత వర్రీ అవ్వాల్సిన లేదనుకుంటాను నేనైతే.
అంటే ఈ క్లౌడ్ సర్వీసుల్లో నడిచే ఇప్పుడు ఉన్నటువంటి మైక్రోసాఫ్ట్ తాలూకా మూడు వందల అరవై ఐదు యాప్స్ కానీ, తర్వాత పీసీలు కానీ, తర్వాత ల్యాప్టాప్లు కానీ, ఇవన్నీ వీటికి ఇబ్బంది ప్రస్తుతం ఉన్నటువంటి దీంతో తలెత్తింది.
అంటే ఇబ్బంది అనేది ఎప్పుడైతే ఎక్కువ వాడతారో దాని మీదే ఎవరైనా అటాక్ చేస్తారు. సపోజ్ నేను ఏది ఐఫోన్ వాడుతున్నాను, ఐఫోన్ వాడేవాళ్ళు తక్కువ మంది ఉంటారు, వేరే ఆండ్రాయిడ్ వాడేవాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి ఎవరైనా అటాక్ చేయాలి అనేది ఆండ్రాయిడ్ మీదే ఉంటుంది కానీ ఐఓఎస్ మీద ఉండదు. అట్లా మార్కెట్లో ఎక్కువ ఏదైతే యూజ్ చేస్తున్నారో వాటి మీదే అటాక్ ఉంటుంది, వాటి మీదే ఆలోచన అంతా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో నుంచి మనం ఏదన్నా లబ్ధి పొందొచ్చనో, లేకపోతే ఎక్కువ మందిని బాధ పెట్టొచ్చనో, రకరకాల యాంటీ మామూలుగా వైరస్ బిల్డ్ చేసేవాళ్ళు కానీ కొంతమంది ఏంటి ఓవరాల్గా సునకానందం ఏదో అంటారు కదా, అందరినీ ఏడిపిస్తే నేను హ్యాపీగా ఉంటాను, అటువంటి వాళ్ళు కొంతమంది చేస్తుంటారు. కొంతమంది ఆయన పర్పస్ఫుల్గా చేస్తుంటారు. మైక్రోసాఫ్ట్నో లేకపోతే ఇంకో వాళ్ళని డిఫేమ్ చేయాలి, ఈ సాఫ్ట్వేర్ వాళ్ళందరినీ డిఫేమ్ చేయాలి అనే ఇదిలో అంటే కాంపిటేటర్ కానీ లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు కొంతమంది చేయొచ్చు. ఈ కాకుండా దాంట్లో నుంచి లబ్ధి పొందాలని చేస్తుంటారు. లబ్ధి అంటే నేను బ్యాంకింగ్ సిస్టంలోకి వెళ్ళిపోయి దాంట్లో నుంచి నా డబ్బుల్ని అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటాను, లేకపోతే ఒక ఇంకో అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసి లబ్ధి పొందాలనుకునే వాళ్ళు కొంతమంది అటాక్ చేస్తుంటారు. అట్లాగే కొన్ని ఏంటంటే నేను బ్లాక్మెయిల్ చేస్తుంటారు. బ్లాక్మెయిల్ అంటే ఇదిగో నేను ఈ సిస్టమ్ నేను హ్యాక్ చేసేసాను, నీ సిస్టమ్ నీ కంట్రోల్లోకి నువ్వు ఏమీ తీసుకోలేవు, నీ డేటా అంతా కావాలి అంటే నాకు ఇంత డబ్బులు ఇస్తే నేను బ్యాక్ ఇస్తాను, నీది నీకు ఇస్తాను. ఆ రకంగా బ్లాక్మెయిల్ చేసి డబ్బు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ వేరియస్ సిస్టమ్స్ ఆల్రెడీ జరిగినాయి, నేను కొత్త చెప్పట్లేదు. ఈ రకమైన ఇది కంపేర్ టు the ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కంటే కూడా ఈరోజు అంత మరీ వర్రీ అవ్వాల్సినంత లెవెల్లో లేదు. డేటా లాస్ కానీ లేదా ఆ ఇన్సిడెంట్స్ చాలా తక్కువ. అట్లాగే సిస్టమ్స్ని సరిగా ప్రాపర్ అంటే what is called మనం కంప్యూటర్ కొన్నప్పుడు కంప్యూటర్తో పాటు సాఫ్ట్వేర్ పైరేటెడ్ సాఫ్ట్వేర్ వాడకుండా, అట్లాగే మనం కంప్యూటర్ సిస్టమ్స్ ఇప్పుడు మా కంపెనీ ఉందనుకోండి, దానికి డేటా ఎక్కడైతే ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుందో అక్కడ ఫైర్ వాల్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఫైర్ వాల్లో కూడా వైరస్లు రాకుండా కొత్త కొత్త న్యూ సిగ్నేచర్స్ అంటారు. అంటే కొత్త వైరస్ రాగానే ఇక్కడ ఇంకొక దానికి యాంటీ పెట్టేసేస్తుంది అనమాట. అటువంటి ఫైర్ వాల్స్ పెట్టుకోవడం, అట్లాగే లోపల ఉన్న కంప్యూటర్స్ అన్నిటికీ యాంటీవైరస్లు ఇచ్చేయటం, ఆ యాంటీవైరస్లు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవటం, అట్లా కొన్ని మనం చేసే విధానాలు కూడా కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. ఈ రకమైన యాక్టివిటీ జరగకూడదు. ఇప్పుడు చాలామంది ఏదో ఒక లింక్ పంపించి దాన్ని క్లిక్ చేయి, ఇది చేస్తే అది, లేకపోతే నీ ఆధార్ కావాలి, అది కావాలని చెప్తుంటారు. అటువంటి మనం కనుక చెప్పామంటే ఆటోమేటిక్గా మన బ్యాంకులో నుంచి డబ్బులు లాగేస్తారు. అటువంటి టైప్ ఆఫ్ వాటికన్నిటికి కూడా మనం ఏ దానికి మనం రియాక్ట్ అవ్వాలి, ఏటి రియాక్ట్ కాకూడదు, ఇవన్నీ ఆ నాలెడ్జ్ అనేది ప్రతి కంపెనీలో అవసరం. ఇది ప్రొటెక్షన్ సిస్టమ్. అంటే మనం సెక్యూరిటీ గార్డ్ని కనుక సింపుల్ సెక్యూరిటీ గార్డ్ని ఎవరినో ఊరిని అడ్డంగా పెట్టామనుకోండి, అతను సరిగా చేయకపోవచ్చు. అదే ప్రొఫెషనల్ సెక్యూరిటీ గార్డ్ అన్నప్పుడు అతను ప్రొఫెషనల్గా చేస్తాడు. అట్లాగే నేను చెప్పినవన్నీ కూడా ఇటువంటి professional security guards for a కంప్యూటర్కి అనమాట. అటువంటి సెక్యూరిటీ గార్డ్ సిస్టమ్ అనేది మన ప్రతి కంప్యూటర్ వ్యవస్థలో కూడా చాలామంది ఏంటంటే మనకి అది ఖర్చు అవుతుంది, ఇది ఖర్చు అవుతుంది, అందుకని అవన్నీ లేకుండా పైరేటెడ్ సాఫ్ట్వేర్స్ అనాథరైజ్డ్గా వాడుకుంటారు. రెండోది యాంటీవైరస్ లాంటి సరైన పెట్టరు. మూడోది ఆ ఫైర్ వాల్ లాంటి సరైన ఫైర్ వాల్స్ మంచివి పెట్టుకోరు.
అట్లాగే ఇంటర్నల్గా కూడా సెక్యూరిటీ ఆఫీసర్ ఉండాలి. మనకు మామూలు సెక్యూరిటీ ఆఫీసర్ ఎట్లున్నాడు, దీనికి సెక్యూరిటీ ఆఫీసర్ సాఫ్ట్వేర్లో సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళని పెట్టుకొని వాళ్ళు కంటిన్యూస్గా వాడే వాళ్ళందరికీ ఇదిగో నువ్వు ఇట్లా చేయకూడదు, ఇది తప్పు, లేదా ఏదైనా వస్తుంటే ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి వీటిని క్లోజ్ చేసే విధానం అనేది ప్రతి అట్లీస్ట్ కంపెనీలో ఉండాలి. అది పెద్ద చిన్న కంపెనీలో అయితే అది కొద్ది ప్రాబ్లం ఉంటుంది. అటువంటి అప్పుడు అటువంటి చేసే సర్వీస్ ఎవరైతే ఇస్తుంటారో వాళ్ళతో వీళ్ళు అగ్రిమెంట్లో ఉండి వాళ్ళు రెస్పాన్స్ అయ్యేటట్టుగా సరైన కంపెనీతో కనుక అగ్రిమెంట్తో ఉంటే వాళ్ళు కేర్ తీసుకుంటారు. ఇదంతా కొద్దిగా డబ్బుతో కూర్చున్న పనే. బట్ ఇన్ అదర్ వర్డ్స్ ఏంటంటే మనకి ఇది చేయటం మూలాన అదర్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. మన డేటా పోవటం కానీ, లేకపోతే ఇంకోటి అవటం కానీ, లేకపోతే డేటా ఎరేజ్ అయిందనుకోండి, ఒక సంవత్సరం నుంచి నేను చేసిన అకౌంటింగ్ డేటా అంతా ఎరేజ్ అయిపోయింది, లేకపోతే ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ అకౌంట్ నేను బిల్డ్ చేయలేను, అంత చాలా కష్టమైన ఇష్యూ. అటువంటివన్నీ పోకుండా మనం సెక్యూర్డ్గా ఉండాలంటే ఇందాక నేను చెప్పినవన్నీ జరిగితేనే మనం కరెక్ట్గా బిల్డ్ చేయగలుగుతాం. ఈ సర్వీసెస్, యాంటీవైరస్ సర్వీసెస్ అన్నీ అక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి. ఆల్మోస్ట్ నాకు గుర్తున్నంత మట్టుకు నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే ఇప్పుడు ఫస్ట్ టైం వైరస్ అనేది ఐడెంటిఫై అయింది మా కంపెనీలో కూడా. అప్పుడు మేము ఒక మూడు నాలుగు రోజులు మొత్తం కంపెనీ మొత్తం వర్క్ అంతా ఆఫ్ చేసి, కంప్యూటర్స్ అన్నీ ఆఫ్ చేసి, దాన్ని అసలు ఏ రంగా ఆపాలి, ఎవరు ఆ టైంలో యాంటీవైరస్ అనేది మార్కెట్లో లేదు. మూడు నాలుగు రోజులు మేము ఫుల్గా రీసెర్చ్ చేసి ఆ టైంలో నేను ఈ రకమైన పనులు చేయొద్దు, ఒకవేళ వైరస్ తెస్తే ఇట్లా చేయండి ఇది అని చెప్పి మేము ఒక టెన్ ట్వంటీ ప్రాబ్లం అంటే మెథడాలజీస్ చెప్పి మేము పేపర్లో ఇచ్చాము. మీ పేపర్ కానీ హిందూ కానీ నేషనల్ వైడ్గా దీన్ని పబ్లిష్ చేసింది. అది ఆ టైంలో ఉన్న ఛాలెంజ్. బట్ తర్వాత తర్వాత దానికి యాంటీవైరస్లు వచ్చినాయి, తర్వాత రకరకాల ప్రొటెక్షన్ సిస్టమ్స్ వచ్చినాయి, ఏ అయితే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అటు అది తప్పదు. బేసిక్గా ఎప్పుడు ప్రాబ్లం అనేది ఎవరో ఒకళ్ళు ఫన్గా చేయొచ్చు, కొంతమంది కావాలని చేయొచ్చు, ఏదైనా కానీ హ్యాకింగ్ అనేది ఇటువంటి ఈరోజు ఎథికల్ హ్యాకింగ్ అని కూడా వస్తుంది. అంటే ఎథికల్ హ్యాకింగ్ అంటే వీళ్ళు కావాలనే హ్యాక్ చేస్తారు, బట్ ఆ కంపెనీకి కూడా తెలుసు, అంటే నీ దాంట్లో ఇక్కడ లూప్ హోల్ ఉంది, ఇక్కడ లూప్ హోల్ ఉందని చెప్పడానికి వాడే మెథడాలజీ ఎథికల్ హ్యాకింగ్. అటువంటి ప్రొఫెషనల్స్ కూడా చాలామంది అవసరం, అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మనం దాంట్లో ఎక్కడ లూప్ హోల్ ఉందనేది ఐడెంటిఫై చేయడానికి, అంటే బయట నుంచి నేను మీ డేటా నేను బయటికి తీయగలిగాను అని చెప్తే దాన్ని ఎట్లా క్లోజ్ చేసుకోవాలి, ఏ రంగా ప్యాచెస్ వాడుకోవాలి, ఏ రంగా సాఫ్ట్వేర్లో కానీ హార్డ్వేర్లో కానీ ప్రొటెక్షన్స్ పెట్టుకోవాలనేది ఆ ఎథికల్ హ్యాకింగ్ అటువంటి మెథడ్స్. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు చాలా వెల్ ప్రొటెక్టెడ్ సిస్టమ్ వచ్చింది compare to five ten years back కంటే కూడా.
అంటే ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు తలెత్తినటువంటి ఇబ్బంది నుంచి విండోస్ ఎలాంటి దిద్దుబాటు చర్యలు చేపట్టింది?
ఇప్పుడున్న సమస్య పూర్తిగా ఎప్పుడు మళ్ళీ గాడిలో పడవు.
అంటే ఇప్పుడు ఇది ఏముంది, మీకు ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్కి ప్యాచ్ ఇచ్చారు వన్ ఓ క్లాక్ ఎంతో. మీరు గనక నాలెడ్జ్ ఎక్కువ ఉంటే దాంట్లో నుంచి చేయొచ్చు. ఒకవేళ కొద్దిగా నాలెడ్జ్ తక్కువ ఉందనుకోండి, అది ఈవినింగ్కి ఆల్రెడీ ఇచ్చేసారు. దాంతో నుంచి కంప్యూటర్ని సేఫ్ షట్ డౌన్ అనే ప్రాసెస్లోకి తీసుకుంటే అప్పుడు కంప్యూటర్ పనిచేస్తుంది. ఆ దాంట్లోకి వాళ్ళు ఆటోమేటిక్గా ఆ కరెక్షన్ అనేది చేసేస్తారు. అది కనుక జరిగితే ఆటోమేటిక్ లైన్లోకి వస్తుంది. ఇప్పుడు ఆ సేఫ్ షట్ డౌన్ చేసే మెకానిజం సింపులే, బట్ అది అక్కడ తెలిసిన అతను కనుక అతనికి అది చేత కాకపోతే కొద్దిగా అతన్ని రిమోట్లో గైడెన్స్ చేసి ఆ కంప్యూటర్లన్నీ లైన్లో పెట్టడానికి కొంత కపుల్ ఆఫ్ డేస్ పట్టొచ్చు, లేకపోతే ఇంకొద్దిగా ఎక్కువ పెట్టచ్చు మ్యాన్ పవర్ అవైలబిలిటీని బట్టి. అదర్వైజ్ ఈ ప్రాబ్లం ఇమీడియట్గా సాల్వ్ అయినట్టే నా ఒపీనియన్ అయితే.
ఇది ఇప్పుడు విండోస్లో తలెత్తినటువంటి సాంకేతిక సమస్య దాదాపుగా దానికి పరిష్కారం లభించినట్టే అని చెప్పి, అలాగే ఇప్పటికే మైక్రోసాఫ్ట్ దీనికి సంబంధించినటువంటి దిద్దుబాటు చర్యలు కూడా చేపట్టిందని చెప్పి IT రంగ నిపుణులు రామకృష్ణ గారు అభిప్రాయపడుతున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ బి నాగరాజుతో శ్రీనివాస్ మోహన్, ETV news.